హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఉగాది పార్టీకి వెళ్తున్నాము. దానికోసమని నేను ముందుగానే వెళ్ళి ఈ స్టేజ్ డెకరేషన్ ఇంకా ఈ హాల్ డెకరేషన్ అంతా ఒకసారి వీడియో తీసుకొని వచ్చానమాట. ఎందుకంటే తర్వాతకి మళ్ళీ అందరూ వస్తే గజిబిజి అయిపోతుంది, ఇంకా ఇబ్బంది అవుతుంది, అంత క్లియర్గా చూపించలేను కదా అన్నట్టు మేము డెకరేషన్ చేసే టైంలో ఒకసారి వెళ్ళి చూసేసి ఇంకా ఆ టైంలోనే నేను వీడియో షూట్ చేసుకొని వచ్చానమాట. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇది వచ్చేసి బయట ఫంక్షన్ హాలు బయట వ్యూ ఇది. ఇంకా ఇది వచ్చేసి ఆనంద విహార్లో ఉందన్నమాట. ఎందుకంటే జాగృతి విహార్లో కూడా ఉంది ఫంక్షన్ హాల్ పెద్దది. కాకపోతే ఈరోజు ఏంటంటే అక్కడ కూడా కొంచెం బిజీగా ఉండి వేరే మీటింగ్ ఏదో జరుగుతుంది, అందుకని చెప్పేసి కొంచెం ఇక్కడికి వచ్చి ఈరోజు ఇక్కడ కండక్ట్ చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ అయితే అక్కడ సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఇంకా తర్వాత వచ్చేసి స్టేజ్ డెకరేషన్ ఇంకా ముగ్గులు అవన్నీ వేయడానికి వచ్చామన్నమాట మేము. ఇంకా అవన్నీ వేసిన తర్వాత సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ కల్లా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉండమని చెప్పారు. ఇంకా సెవెన్ ఓ క్లాక్కి సెవెన్ థర్టీ కల్లా అందరు ఇక్కడికి వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ అయితే శ్రావణ పంచాంగం జరుగుతుంది. పంచాంగం చెప్తున్నారు, ఎవరి రాశి ఎలా ఉంది అని చెప్పేసి. ఇంక అందరు కూర్చొని వింటున్నారనమాట. మంచిగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరికి ఎంత లాభం, ఆదాయం ఎంత, వ్యయం ఎంత అని చెప్పేసి అందరు వింటున్నారు. మంచిగా ఫన్నీగా ఉంది. చెప్పే అతను కూడా చాలా బాగా చెప్పాడు అనమాట, బోర్ కొట్టకుండా. ఇక అందుకని అందరు సైలెంట్గా కూర్చొని వింటున్నారు. తర్వాత వచ్చేసి ఉగాది పచ్చడి సర్వ్ చేస్తున్నారు అందరికీ. ఇంకా ఉగాది పచ్చడి అయితే బాగుంది, మన తెలుగు వాళ్ళే చేశారు. అన్ని వంటకాలు కూడా మన తెలుగు వాళ్ళ చేతే చేపించారు, అక్క ఆంధ్ర నుంచి పిలిపించి మరి. అందువల్ల వంటకాలు కానీ ఇంకా ఉగాది పచ్చడి కానీ చాలా బాగుంది. ఉగాది పచ్చడి తిన్న వెంటనే ఇంకా పాప డాన్స్ వేస్తుంది. ఇక్కడ ఒక పాప అదే ఏకదంతాయ వక్రతుండాయ ఆ పాటకి ఇంట్రడక్షన్ సాంగ్ తను డాన్స్ వేసింది. ఇంక ఈ బుడ్డ పాప అయితే ఇంత చిన్నగా ఉంది కానీ ఎంత క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిందంటే ఎక్కడ కూడా ఒక్క బిట్టు కూడా మర్చిపోకుండా చేసింది. ఇంక ఈ పిల్లలు అయితే ఇంకా చాలా బాగా చేశారు అసలు. చాలా పాటలకి ఒక ఐదారు సాంగ్స్కి వేసి ఉంటారు డ్యాన్స్. కాకపోతే నాకు కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను ఇంకా సాంగ్స్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా లేడీస్ వచ్చేసి చాలా సాంగ్స్కి వేశారు డ్యాన్స్ మంచిగా సూపర్గా. కాకపోతే జెంట్స్కి ఛాన్స్ ఇవ్వలేదు ఎక్కడా కూడా, అందరూ లేడీసే అనమాట ఎక్కడ చూసినా కూడా. మరి ఎందుకు ప్రోగ్రాంలో జాయిన్ అవ్వలేదో నాకు కూడా అంత తెలియదు వాళ్ళ గురించి. మేము ఈ ప్లేస్కి కొత్త కాబట్టి మా పిల్లలకు కానీ నాకు కానీ ఇందులో కూడా ఛాన్స్ దొరకలేదు. ఇక తర్వాత వచ్చేసి పిల్లలందరికీ కూడా ర్యాంప్ వాక్ కండక్ట్ చేశారు. ఇంకా పిల్లలందరూ కూడా వన్ బై వన్ వచ్చేసి ఇంట్రడ్యూస్ చేసుకోలేదు కానీ మామూలుగా వచ్చి నడిచేసి వెళ్తున్నారు. వాళ్ళకు కూడా కొంచెం ఖుషిగా ఉంటుంది కదా, హ్యాపీగా ఏదో వస్తున్నారు అలా మంచిగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వేలో వస్తున్నారు, చాలా ఫన్నీగా ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి మా పాప వస్తుంది. ఇంకా చూడండి అసలు మామూలుగా ఒక రేంజ్లో లేదనమాట. ఇంకా చాలా బాగా మంచిగా పర్ఫామ్ చేసింది అనిపించింది. కొంచెం పెద్దది కాబట్టి అందరికంటే మంచిగా అనిపించింది. తర్వాతకి వచ్చేసి పిల్లలందరూ మంచిగా నడిచారు అందరూ. ఇంకా పిల్లలందరూ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నడిచారు. ఇంకా చిన్న పిల్లలు ధైర్యంగా వచ్చి ఇంకా మాత్రం నడిచారంటే చాలా గ్రేట్. ఇంకా అసలు అందరు బుడ్డ బుడ్డ పిల్లలే. ఇంకా క్లాస్ ఫోర్ క్లాస్ ఫైవ్ వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, ఇంకా అంతకుమించి పెద్దవాళ్ళు అయితే లేరు. ఈ పాప చూడండి ఎలా వస్తుందో భలే.
తర్వాత వచ్చేసి ఒక బుడ్డోడు వస్తాడు, ఇంకా వీడితో లాస్ట్ అనమాట. వీడిని అయితే అటు పిలిచి ఇటు పిలిచి ఫైనల్లీ ఎలాగోలాగా చివరి వరకు నడిచాడు. ఇంకా తర్వాత వచ్చేసి స్నాక్స్ అనమాట. ఇంకా స్నాక్స్కి వచ్చేసి సూప్, ఇంకా ఉగాది పచ్చడి పెట్టినట్టున్నారు పక్కన. ఇంకా దాంట్లోకి వచ్చేసి కార్న్ బాల్స్ అని, కార్న్ బాల్స్ కాదు చీజ్ బాల్స్. తర్వాత వచ్చేసి సూప్ పెట్టారు, ఇంకా స్వీట్ కార్న్ ఒకటి పెట్టారనమాట. ఇంకా ఇవన్నీ బాగున్నాయి, కొంచెం టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. ఇంకా ఇవి తినేసిన తర్వాత కూల్ డ్రింక్స్ కూడా పెట్టారు. ఇంకా పక్కనే కూల్ డ్రింక్స్ తాగేసి స్నాక్స్ తినేసి మళ్ళీ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. నేను వచ్చేసి పిల్లలకి స్నాక్స్ తీసుకొద్దామని వెళ్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఆకలేస్తుందని మా వాడు చాలా సతాయిస్తున్నాడు. ఇంకా మళ్ళీ నైట్ ఫుడ్ ఎప్పటికుంటుందో కూడా తెలియదు, నైట్ చాలా లేట్ అయిద్ది ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయేసరికి. ఇంక అందుకని ఒక్కసారి తీసుకొచ్చి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత వాళ్ళు ఎంతో కొంత తినేసి ఆడుకుంటారు. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా డ్యాన్స్లని అవని ఇవని ఇంకా ఎగిరే టైంలో పడి ఇంకా వాళ్ళు అస్సలు తినరు. అందుకని ముందే తీసుకొచ్చి కొంచెం పెట్టేస్తే తర్వాత నైట్ టెన్కో లెవెన్కో ఎప్పుడు సర్వ్ చేస్తారో కూడా తెలియదు ఫుడ్, అప్పటి వరకు వెయిట్ చేయాలి. అందుకోసం అని చెప్పేసి పిల్లలకి కొంచెం తినిపిస్తున్నాను. మా పిల్లలకి ఏంటంటే ఏ ప్రోగ్రాంలో కూడా అస్సలు ప్లేస్ దొరకలేదు, ఎందుకంటే తెలుగు సరిగా రాదు అని చెప్పేసి ఇంకా పాట పాడతానన్నా కూడా ఇవ్వలేదన్నమాట, రిజెక్ట్ చేశారు. ఇంకా తను కీబోర్డ్ ప్లే చేస్తుంది కానీ అది కూడా ఇంగ్లీష్ ప్లే చేస్తుంది అని చెప్పేసి అది కూడా రిజెక్ట్ చేసేసారనమాట, ఓన్లీ తెలుగు మాత్రమే అని చెప్పేసి. ఇంకా మా వాడికైతే తెలుగు అంటే తెలుగు కాదు డ్యాన్స్ అంటే భయంకరమైన పిచ్చి. కనీసం పాపం వీడు డ్యాన్స్ వేస్తానన్నా కూడా ప్లేస్ లేదని చెప్పారు. ఇంకా అందుకని మా వాడు స్టేజ్ పైన వేరే వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే వీడు ఇక్కడ ఎగురుతున్నాడు అనమాట. నాకే బాధ అనిపించింది. కాకపోతే వాడు మొత్తానికి ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. స్టేజ్ పైన ఒక పాప డ్యాన్స్ వేస్తుంది, వీడేమో ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు సేమ్ సాంగ్కి. సాంగ్ పేరేంటో నాకు అంత ఐడియా లేదు, సారంగ దరియా పాట. వీడేమో ఇక్కడ వచ్చి ఇస్మార్ట్ శంకర్ వేస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత ఏమో ఇంకా ఒక మేడం కలిసిందనమాట. ఏమో టెన్ ఇయర్స్ నా మ్యారేజ్ అయిన కొత్తలో ఇక్కడ మేము చేసే దగ్గర ఉండేది. ఇంకా ఆ మేడంతో నేను మాట్లాడుతున్నాను. తర్వాత అంతలోనే స్టేజ్ పైకి పిలిచారనమాట. మేము ఇక్కడ కొత్తగా వచ్చాం కాబట్టి ఇంట్రడ్యూస్ చేసుకోమని. నాదైతే ముడి మొత్తం ఊడిపోయింది, కరెక్ట్గా అదే టయానికి పిలిచారు. ఇంక మా హస్బెండ్ ప్రపోజ్ చేయమన్నారు. ఇంకా మా ఆయన అయితే భయం లేకుండా చక్కగా హ్యాపీగా ప్రపోజ్ చేసేసాడు. ఆ గోలలో వాళ్ళు అరిసే అరుపులకి ఏం చెప్పాడో కూడా నాకైతే ఏం అర్థం అవ్వలేదు. మొత్తానికి ప్రపోజ్ అయితే చేశాడు ఫైనల్లీ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత. ఇంకా తర్వాత ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇక పిల్లలు అయితే స్టేజ్ పైన పిచ్చ పిచ్చగా ఆడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ ఆకలికి తట్టుకోలేక టెన్ ఓ క్లాక్ అప్పుడు వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని తినేస్తున్నారనమాట. ఇంకా ఇంకా ఫుడ్లో అయితే పప్పు, ఇంకా పూర్ణాలు, బజ్జీలు ఏవో చాలా వెరైటీస్ పెట్టారు. ఇంకా తినాలే కానీ కడుపు నిండా చాలా వెరైటీస్ ఉన్నాయి. టమాటా పచ్చడి, చల్ల మిరపకాయలు, ఇంకా పులిహోర, వైట్ రైస్, వంకాయ బజ్జీ, ఇంకా కాజు డ్రమ్ స్టిక్ కర్రీ, పాపడ్ అని చెప్పేసి, ఇది వచ్చేసి డ్రా ఆలు కర్రీ, ఇంకా ఇది కాజు ములక్కాయ, ఇంకా పాయసం, నెయ్యి, చాలా ఐటమ్స్ పెట్టారు. తినాలే కానీ తిన్న తినలేనన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మొత్తం తెలుగు వాళ్ళే చేశారు, వీళ్ళు పిలిపించి మరీ చేపించారు. సాంబార్, పెరుగు, ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. ఫుడ్ తెచ్చుకుందామని వెళ్తున్నా. ఇంకా పిల్లలకు కూడా తినిపించాలి కదా, టెన్ థర్టీ అయిపోయింది. రేపు ఎగ్జామ్ ఉంది వాళ్ళకి చెప్పాలంటే. ఇంకా కా వెళ్దాము అంటే వీళ్ళేమో కదలనివ్వట్లేదు, అస్సలు వెళ్ళనివ్వట్లేదు ఇంటికి. ప్రోగ్రామ్ ఎండింగ్ వరకు ఉండాలని. ఇంక అందుకని మా పిల్లలకు కూడా నేను ఫుడ్ తీసుకొచ్చి ఇంకా కొంచెం అన్నా తినబెడదాం, నైట్ ట్వెల్వ్ అయ్యేటట్టుంది. ఇక అందుకని చెప్పేసి ఒకేసారి తినేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి పిల్లలకు తినిపిస్తున్నాను అనమాట. మా వాడైతే ఒక దగ్గర ఉండనే ఉండట్లేదు, ఇంకా అటు ఇటు పరిగెడుతున్నాడు. స్టేజ్ మీదకి వెళ్ళి దండలు వేసుకొని పుష్పరాజులాగా తయారయ్యాడు అనమాట. ఇంకా కాకపోతే వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు. పిల్లలకి ఏమి ప్రోగ్రామ్స్ లేవు, పాపం వాళ్ళకి బోర్ కొట్టుంటుంది నాకు తెలిసి. ఇంకా భోజనాలు అయిన వెంటనే ట్రీ హౌస్ అని చెప్పేసి ఆ ట్రీ వేసి దానిపైన నంబర్స్ పెట్టాలి. వాళ్ళు టోకెన్స్ ఇస్తారు. హస్బెండ్ వచ్చేసి నంబర్స్ తీసుకొచ్చి ఇస్తాడు, మనమేమో సెట్ చేయాలి. నేను ఆల్మోస్ట్ నైన్ నంబర్స్ పెట్టాను. నాకంటే ఇంకొక ఆమె ఒక నంబర్ ఎక్కువ పెట్టింది. ఎందుకంటే అవి వెతుక్కునేసరికి గజిబిజిగా పెడతారు కాబట్టి ఏ నంబర్ ఎక్కడుందో కన్ఫ్యూజ్ అయిపోతున్నాము. ఇంకా అలా అయిపోయింది అనమాట. ఇక మొత్తానికైతే వేరే వాళ్ళు విన్ అయ్యారు, మేము అవ్వలేదు. కానీ కాకపోతే సరదాగా అనిపించింది. ఇది ఒక్క గేమ్ మేము ఆడాము. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఎవరైతే కోఆర్డినేటర్ ఉన్నాడో తనని పట్టుకొని ఒకటే గోల, మాకు పెడతావా పెట్టవా అని చెప్పేసి ప్రకాష్ అన్న అని చెప్పేసి తనని ఒకటే పట్టుకొని ఊగులాడుతుంది. ఇక అందువల్ల పిల్లలకు కూడా పెట్టారు. ఇంకా మా పాపకి టోకెన్స్ ఇచ్చే అమ్మాయి అయితే నిదానంగా పరిగెడుతుంది. ఏమేమో ఒక తొందరగా తొందరగా అని చెప్పేసి అంటున్నా సరే పాప మా చిన్నపిల్ల కదా చాలా స్లోగా పరిగెడుతుంది. తర్వాతకి ఈ గేమ్లో ఎవరో విన్ అయ్యారు పిల్లలు మొత్తానికి. ఎవరు విన్ అయ్యారన్నది తెలియదు. కాకపోతే గిఫ్ట్స్ ఏమీ లేవు, ఏవో సరదాగా వాళ్ళు అలా కండక్ట్ చేశారు అంతే. గిఫ్ట్స్ అయితే ఏమీ ఇవ్వలేదు. ఫైనల్గా వచ్చేసి ఒక రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు మాకు. ఫ్యామిలీ అందరికీ కూడా ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అవి కూడా పూల బుట్టలు, టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం పట్టుకుంటాం కదా అవి అన్నమాట. ఫైనల్లీ ఇది ఇంకా అయిపోయింది ప్రోగ్రామ్. ఇంకా అయిపోయిన తర్వాత మేము పిల్లలకి ఎగ్జామ్ ఉందని నెక్స్ట్ డే త్వరగా వచ్చేసాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.